ఓం శ్రీ మాత్రే నమః. ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారం. వినాయక చవితి రోజున పొరపాటున చవితి చంద్రుణ్ణి దర్శిస్తే ఏమవుతుంది, దానికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా అంటే,
మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
వినాయక వ్రతకల్పం ప్రకారం వినాయక జననం అయిన తరువాత తన తల్లిదండ్రుల చుట్టూ ముమ్మార్లు ప్రదక్షిణం చేసి అందరికన్నా తనే మిన్న గొప్పవాడు అని నిరూపించుకొని గణాధిపత్యాన్ని పొందాడు. ఈ సందర్భంగా విందును ఏర్పాటు చేశారు. గణేశుడు సహజంగానే ఆహార ప్రియుడు కాబట్టి పుష్టిగా ఆహారాన్ని తీసుకున్నాడు. దీనివల్ల తల్లిదండ్రుల ఆశీర్వచనం తీసుకునే క్రమంలో వంగినప్పుడు అతనికి ఇబ్బందిగా ఉండి సరిగ్గా నమస్కారం చేయలేకపోతాడు. దీనిని చూసినటువంటి చంద్రుడు వికటాట్టహాసము చేయటం వల్ల ఆయన కడుపు పగిలి ఆయన మరణిస్తారు. దీంతో పార్వతీదేవి ఆగ్రహం చెంది చంద్రుడికి శాపం పెడుతుంది. ఎవరైతే చంద్రుణ్ణి చూస్తారో వారందరూ నీలాప నిందలకు గురి కావాల్సిందే అంటూ శాపం ఇస్తుంది. కానీ ఆ తరువాత దేవతలందరి ప్రార్థన మేరకు కేవలం భాద్రపద శుద్ధ చవితి నాడు అంటే వినాయక చవితి నాడు చంద్రుణ్ణి చూడకూడదు. ఆ రోజున ఎవరైతే చంద్రుణ్ణి చూస్తారో వారు తప్పక నీలాప నిందల పాలు అవుతారు అని శాపాన్ని మార్చింది ఆ తల్లి. ఆ తరువాత ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు ఆవు పాలు పితుకుతుండగా వినాయక చవితి రోజున చవితి చంద్రుడి బింబాన్ని పాలల్లో దర్శించినందుకు గాను ఆయన కూడా శమంతకమణి అపహరించినట్లుగా నీలాపనింద పడ్డాడు. ఆయన గొప్పవాడు కాబట్టి ఆ నీలాపనిందను మాపుకోగలిగాడు. మరి సామాన్యమైనటువంటి మాలాంటి వారికి పొరపాటున చవితి చంద్రుణ్ణి చూస్తే నీలాపనిందల పాలు కాకుండా ఉండటానికి పరిష్కార మార్గం ఏమిటి అంటే స్వయంగా శ్రీకృష్ణుడు చెప్పిన పరిష్కారం. వినాయక చవితి రోజున వినాయకుణ్ణి యథాశక్తి కొలది అర్చించి పూజించి శమంతోపాఖ్యానం కథను భక్తి శ్రద్ధలతో విని ఆ కథా అక్షింతలను శిరస్సు పైన ధరించినచో పొరపాటున చవితి చంద్రుణ్ణి చూసినా వారికి ఎటువంటి నీలాప నిందలు రావు అని ఆయన చెప్పారు. దీంతో పాటుగా రెండవ పరిష్కార మార్గం కూడా నిర్ణయించారు. వినాయక చతుర్థి నాడు చవితి చంద్రుణ్ణి పొరపాటున చూస్తే విష్ణు పురాణంలో ఒక శ్లోకాన్ని చదువుకుంటే ఆ దోషం తొలగిపోతుంది అని నిర్ణయ సింధులో పేర్కొని ఉన్నది. ఆ శ్లోకం ఏమిటి అంటే, సింహ ప్రసేనమవధి సింహో జాంబవత హతః సుకుమారక మారోధిః తవ హేషస్య మంతకః. విన్నారు కదా, పొరపాటున వినాయక చవితి రోజున చవితి చంద్రుణ్ణి దర్శిస్తే ఆ దోష నివారణ కోసం, నీలాప నిందలు మన మీద పడకుండా ఉండటం కోసం పరిష్కార మార్గాల వివరాలు. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవా మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.